నమస్తే, welcome to right news. నేటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఆ పార్టీ కోవూరు నియోజకవర్గ కన్వీనర్, అదేవిధంగా ఎన్డీఏ కూటమి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఎండ్ల వెంకట రాఘవేంద్ర గారితో ఉన్నాము. ప్రజెంట్ కోవూరు నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో, ప్రత్యేకించి కూటమి విజయ అవకాశాలు కోవూరులోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ బాగున్నారా?
బాగున్నా అండి, ఎలా ఉన్నారు?
బాగున్నారు sir, thank you very much sir. Sir చెప్పండి, సరిగ్గా ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ మనం ఇలాగే ఇంటర్వ్యూలో వన్ టు వన్ కూర్చున్నప్పుడు కూటమి ఏర్పడే అవకాశం ఉంది అని సూచనప్రాయంగా తెలియజేశారు.
అవును అవును.
అదే నెరవేరింది. ప్రజెంట్ మిమ్మల్ని ఎక్కడ చూసినా సరే కోవూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం కోసం వ్యూహాలు రచించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇందుకే ప్రజాక్షేత్రంలో ప్రజాస్పందన ఎలా ఉంది?
ప్రజల్లో అనూహ్యమైన స్పందన ఉందండి. ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో ఇంతవరకు మాకు మహిళా విధానసభకి ఎప్పుడు కూడా పోటీ చేయలేదు. మొట్టమొదటిసారిగా మహిళా అభ్యర్థిని ఎన్డీఏ కూటమి తరఫున పెట్టడమే తొలిమెట్టు విజయం. తర్వాత నేను వారిని దగ్గరగా పరిశీలిస్తూ వచ్చాను.
సార్.
వారితో కలిసి ప్రతినిత్యము ప్రచారం రథం మీద అన్ని గ్రామాలను మేము ఉదయం సాయంత్రం చూస్తూ ఉన్నాం. ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ అనూహ్యమైన స్పందన కనబడతా ఉంది. అంటే వారు మాట్లాడే విధానం కూడా ఒకటే చెప్తా ఉన్నారు వారు, నేను రాజకీయం చేయడానికి రాలేదు, నేను సేవ చేయడానికి మాత్రమే మీ అందరి దగ్గరకు వచ్చానన్నారు. అది నిజంగా ప్రజల్ని చాలా విధంగా చాలా చాలా ఆకర్షిస్తూ ఉంది అన్నమాట. దాంట్లోనే ఇంకొక మెట్టు విజయం వారు సాధించారు. మీకు సేవ చేయడానికి వచ్చాను, మీ ఆడపడుచుగా మీ అందరి ముందుకు వచ్చాను, నాకు దోచుకోవాల్సిన అవసరం నాకు లేదు, మీరు నిర్భయంగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీకు ఎవ్వరికి నేను హామ్ చేసి చెయ్యము, మీరు నిర్భయంగా మీరు చేసుకోండి, మీ అందరికి కూడాను మేము ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి మండలంలో కూడా సొంత ఆఫీసులు పెడతాము, పెట్టి ప్రతి ఒక్కరిని మేము సేవ చేస్తాము, మా మనుషులు ఉంటారు, మీరు ఎక్కువ నెల్లూరు దాకా రావాల్సిన అవసరం కూడా లేదు, ఏ మండలంలో కూడా ఆ మండలంలో మేము ఆఫీసులు పెట్టి మీ పనులన్నీ కూడా అక్కడే సర్దిద్దామని చెప్పడం, అది ఇంకా ప్రజల్ని కొంచెం దగ్గరికి చేస్తూ ఉన్నారు తనకి.
ఇంకొకటి ఏంటంటే వారు ఇన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో లేకపోయినా మొట్టమొదటిసారి రాజకీయాల్లోకి వచ్చిన అంతకుముందు వాళ్ళు చేసిన ధార్మిక కార్యక్రమాలు, తర్వాత విపిఆర్ ఫౌండేషన్ తరపున వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు, ఫౌండేషన్ అయితే ఎడ్యుకే ఎడ్యుకేషన్ అయితేనేమి, మెడికల్గా ఎంతోమందికి వాళ్ళు చేయడం కానీ, తర్వాత ఈ శుద్ధ జలాలని అందించడంలో వారు దగ్గర దగ్గర నూట యాభై పైన చిలుకు వాటర్ ప్లాంట్స్ని గ్రామాల్లో పెట్టడం, ఆ గ్రామాల్లో ప్రతి ఒక్కరు ప్రతిరోజు నీళ్లు తాగేటప్పుడు విపిఆర్ విపిఆర్ అనే మాటని వాళ్ళు స్మరించుకుంటా ఉండడం, ఇవన్నీ వాళ్ళకి అన్నీ కూడాను ఒక రకంగా అనుకూలంగా ఉన్నాయండి. ఇవి అనుకూలంగా ఉన్నాయి.
ఓకే. సో మొత్తానికి ఒక పాజిటివ్ వేవ్లో వెళ్తుందన్న ఎన్డీఏ అభ్యర్థి.
అవునండి, అవునండి.
సో భారతీయ జనతా పార్టీ ప్రభావం కోవూరు నియోజకవర్గంలో ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
మాకు భారతీయ జనతా పార్టీలో మాకు ఐదు మండలాల్లో కూడాను బుచ్చిరెడ్డిపాలెం చాలా బలంగా ఉంటా ఉంది, కోవూరు టౌన్ కూడా చాలా బలంగా ఉంటా ఉంది, విడవలూరు ఆ ప్రాంతంలో కూడా మేము బలంగా ఉన్నాం, కొడవలూరులో కూడా సీనియర్ కార్యకర్తలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు, ప్రజలకి పనిచేస్తూ ఉంటారు. ఈ విధంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ మేము మామూలుగా అలయన్స్ లేకుండా ఉంటే నూట డెబ్బై ఐదు స్థానాలకు పోటీ పెడతాము అని మా పార్టీ చెప్పినప్పుడు కూడా మేమందరం కూడా బూత్ కమిటీలకు కానీ, బూత్ కమిటీ మెంబర్లని, శక్తి కమిటీ మెంబర్లని వీళ్ళందరినీ మేము నియమించుకున్నాం. మేము మా స్టైల్లో మేము ఎన్నికల క్షేత్రంలోకి వెళ్ళాలని మేము సిద్ధంగా ఉన్నాం. కానీ కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ ఈ ఎన్డీఏ పొత్తుల్లో భాగంగా మనకి పొత్తులు పెట్టుకుంటున్నాము. పొత్తులు పెట్టుకున్న తర్వాత మనకి దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాలుగు వందల స్థానాలు పార్లమెంట్ స్థానాలు మనకు రావాలి. దాంట్లో భాగంగా మనకి ఈ పొత్తులు ఉంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కువ సీట్లు మనకి వస్తాయనే దాంతో మా రాష్ట్ర పార్టీ కూడా మా అందరికీ తెలియజేసి, చాలామంది అసమర్థం ఉన్న మాట వాస్తవం. ఎందుకున్నారంటే అందరూ పోటీ చేయాలని ప్రతి ఒక్కరు అనుకున్న మాట వాస్తవం.
ఓకే ఓకే వాళ్ళలో రాఘవేంద్ర సార్ గారు ఒకరేనా?
ఎందుకంటే అవునండి, మీ అందరికీ తెలిసిన విషయమే. జిల్లా నియోజకవర్గం వర్గాన్ని జిల్లాలో కూడా అందరికీ తెలుసు కోవూరు నియోజకవర్గానికి నేను పోటీ చేయాలనుకుంటున్నానని. కానీ పొత్తుల ధర్మంలో మేము పార్టీ విధానానికి మేము కట్టుబడి ఉంటాం ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేము. అందులో భాగంగా మేము ఈరోజు వారిని ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ దగ్గర నుంచే మేమంతా కూడా వారిని మద్దతు తెలియజేస్తూ వారితో మేము ప్రయాణం చేస్తూ ఉన్నామండి.
ఇంకా సార్ మీరు ఇందాక మాట్లాడుతూ నాలుగు వందల సీట్ల లక్ష్యమే భారతీయ జనతా పార్టీ, అదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విధానం మీద ఆ లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు అన్నారు.
అవునండి, అవునండి, అవునండి,
అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో పొత్తులు పెట్టుకోవడం జరిగిందన్నారు.
అవునండి.
రాష్ట్ర ప్రగతి కాకుండా ముందు సీట్లే కావాలనుకుంటున్నారా ఏంటి మోడీ గారు?
కాదండి, మేము మీరు మోడీ గారు చేసే అభివృద్ధి పథకాలు చూడండి ముందు.
మేము ఆ పథకాలన్నీ మంచి మంచి పథకాలు ఈరోజు స్పీడ్ యుగంలో తీసుకుంటున్నాము. రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రపంచంలోనే మంచి ఉన్నతమైన స్థానానికి మేము రావాలని మోడీ గారి పట్టుదలతోటి ఈరోజు మేము పనిచేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అందులో భాగంగానే మేము అడుగుతున్నాం, అంతేగాని సీట్లు నాలుగు వందలకి రావాలనే దాంట్లో మేము కోరుకోవట్లేదు.
ఓకే. ఉమ్.
ప్రతి రాజకీయ పార్టీ కూడా సీట్లు రావాలి, ఓట్లు రావాలనే కోరుకుంటుంది.
కోరుకుంటారు. Okay sir.
అంతేగాని మేము ధర్మసత్తాలు కాదు కదండి మావే, మావి రాజకీయ పార్టీలు.
<laughs> Okay sir.
రాజకీయ పార్టీలు అంటే మాకు సీట్లు కావాలి, ఓట్లు కావాలి.
సార్, మీరు ఒక సీనియర్ రాజకీయ నాయకులు. అసలు కూటమి ఆవశ్యకత ఏంటి సార్ ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్రంలో?
ఆంధ్ర రాష్ట్రంలో మాకు భారతీయ జనతా పార్టీకి పూర్తిగా అధికారానికి వచ్చే బలం మాకు లేదు,
ఓకే.
చెప్పచ్చు చెప్పకూడదు కానీ బలం పూర్తిగా లేదు.
ఉమ్.
దానివల్ల లైక్ మైండెడ్ పార్టీస్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో నరేంద్ర మోడీ గారు చాలా సన్నిహితంగా మెలుగుతున్నారు. వారు కూడా నరేంద్ర మోడీ గారిని ఒక ఆదర్శ గురువుగా తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
వారు ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన నినాదం ఒకటే, పవన్ కళ్యాణ్ గారు ఓట్లు చీలకూడదు, ఆంధ్ర రాష్ట్రంలో ఓట్లు చీలకుండా ఈసారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఇంటికి పంపించి ఎన్డీఎఫ్ రావాలి అనే ఉద్దేశంతో వారు పనిచేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అందులో భాగంగా మా జేపీ నడ్డా గారు, భారతీయ జనతా పార్టీ దేశ అధ్యక్షులు నడ్డా గారు, అమిత్ షా గారు, మోడీ గారు పలు దఫాలు చర్చలు చేశారు, చాలాసార్లు చర్చలు చేశారు.
ఉమ్.
ఫైనల్గా పొత్తు ఉంటేనే అందరం కూడా బాగుంటాం అనే దాంతో మా పార్టీ కూడా మెరుగ్గా ఉంటుందనే బాధతోనే మేము పొత్తుల్లోకి వెళ్ళాము.
ఉమ్.
పొత్తులు కామన్ అండి. పోయినసారి కూడా మేము పొత్తుల్లోకి వెళ్ళాము. మేము పొత్తులు పెట్టుకున్నప్పుడే టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది పోయినసారి కూడాను.
అవు- అవును సార్, అవును.
మేము అంతకుముందు కూడా మాతో పొత్తున్నప్పుడే వాజ్పేయి గారు ఉండేప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు.
ఓకే.
ఇప్పుడు మాతో పొత్తులో ఉన్నారు కాబట్టి మళ్ళీ అధికారంలోకి వస్తారు చంద్రబాబు నాయుడు గారు.
వస్తారు వస్తారు సార్. ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలనలో ఆంధ్ర రాష్ట్ర ప్రగతి గురించి చెప్పమంటే ఏమంటారు మీరు?
ఏమండి, ఇది వర్ణించడానికి అసలు వీలు పడదండి. ఇది అది ఎలా వర్ణించాలో కూడా తెలియదు.
సార్. ఉమ్.
మా గ్రామం ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంది. ఇరవై కిలోమీటర్లు పెద్ద కారుల్లో పోతే గంట ప్రయాణం చేస్తున్నాం,
ఉమ్. <laughs> ఉమ్.
గంట ప్రయాణం చేస్తున్నాం. ఎందువల్లండి? అభివృద్ధిలో ముందుకు పోతా ఉందా, అభివృద్ధి కుంటుపడిందా?
ఉమ్.
గ్రామాల్లో సర్పంచులు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు డైరెక్ట్గా పంచాయతీలకు ఇస్తుంది.
ఉమ్.
వీళ్ళు నిద్రలేసే లోపల ట్రాన్స్ఫర్ అయిన డబ్బును వాళ్ళకి తెలియక, పంచాయతీ అధ్యక్షులు తెలియకుండానే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసి పథకాలు సొంత పథకాలకు మళ్ళించుకుంటా ఉన్నారు.
ఉమ్.
ఇది మీరు చెప్పండి, అది అభివృద్ధా?
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
మీరు చెప్పండి.
పురోగతి కాదు, తిరోగ.
పంచాయతీ పంచాయతీల్లో నిధులు ఉంటేనే గ్రామ సౌభాగ్యం కానీ గ్రామ సంరక్షణ కానీ జరగదు.
ఉమ్.
పంచాయతీలో రూపాయి లేకపోతే నీళ్ళు మంచినీళ్ళకి మోటార్ స్విచ్ చేసేవాడు లేడు, ఆ పంపు రిపేర్ అయితే చేసేవాడు లేరు, కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు బిల్లులు కట్టేవాడు లేరు. పంచాయతీ ప్రెసిడెంట్ చూస్తే పంచాయతీ వదిలేసి పారిపోయారు. ఇది మొట్టమొదటి వైసీపీకి గొడ్డలి పెట్టు లాంటిది పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లు ఇప్పుడు ఉండేవాళ్ళు.
ఎస్, దరిదాపుగా ఆంధ్రప్రదేశ్లో పదమూడు వేల పైచిలుకు పంచాయతీలు ఉన్నాయి.
ఎస్, ప్రతి పంచాయతీలో కూడా major ninety percent last time వచ్చింది వైసీపీ సర్పంచ్లు.
Yes, ninety percent. Okay,
Ninety percent యునానిమస్గా దౌర్జన్యంగా,
దౌర్జన్యం జరిగిందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ అండి దౌర్జన్యంగా చేశారు. బలవంత పెట్టి కొంతమందిని డ్రాప్ చేయించుకున్నారు. వాళ్ళు నైంటీ పర్సెంట్ తీసుకున్నారు లాస్ట్ టైం పంచాయతీ, దాంట్లో డౌటే లేదు.
సో మొత్తానికి నైంటీ పర్సెంట్ సర్పంచ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళల్లో కూడా హ్యాపీ లేదంటారా?
అసలు లేదండి, వాళ్ళు గ్రామాల్లో లేరు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి గ్రామంలోకి వెళ్ళి మాకు ఓటేయండి అని అడిగే స్థితిలో కూడా పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ లేరు. ఇది వాస్తవం.
సో ఇంతకు ముందు ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు పరిపాలన చేసాయి, దేశవ్యాప్తంగా కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు. ఇలాంటి పరిస్థితి ఏ ప్రభుత్వంలో రాలేదంటారా?
రాలేదండి. ఇంత ఉచితంగా ఉచిత పథకాలు గవర్నమెంట్ తనఖా పెట్టి గవర్నమెంట్ ఆస్తుల్ని కాకరాకి వాళ్ళు అమ్మే మద్యాన్ని కూడా కొన్ని సంవత్సరాలకి తాకట్టు పెట్టారండి.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల హామీలో భాగంగా సంపూర్ణ మద్యపానం మా నినాదం అన్నారు, మద్యపాన నిషేధం దశల వారీ.
అవును, దశల వారీగా దశల వారీగా మద్యపానం నిషేధిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చారు. ప్రజలు నమ్మారు.
మాట తప్పారా సార్?
పూర్తిగా తప్పారు కదండి. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఇప్పుడు ఏమన్నా ఇప్పుడే మనకి మద్యపానం ఉందా లేదా మీరు చెప్పండి.
మేము అంటూ ఉంటే చాలా మందితో ఒకే మాట అంటున్నారు సార్, మద్యపాన నిషేధం జరగకపోగా కల్తీ మద్యం ఏర్లైపోతుంది అన్నారు.
కల్తీ మద్యమే కాదండి, ఈరోజు ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ వాడు కంప్యూటర్లో బిల్లు స్కాన్ చేసి బిల్లు కొట్టిస్తున్నాడండి. మద్యం కొంటే స్కాన్ చేసి బిల్లు ఇస్తున్నాడు మనకి.
కానీ ఇక్కడ
పేమెంట్లు ఆన్లైన్లో తీసుకుంటున్నారు, ఆఫ్లైన్లో తీసుకుంటున్నారు. ఇక్కడ బిల్లే లేదు, ఏ మద్యం మీద ఎవరికి తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అరవై రూపాయలు మద్యాన్ని తీసుకొచ్చేసి రెండు వందల రూపాయలకి అమ్ముతా ఉన్నారు. ఇది ఏమన్నా ప్రజలు హర్షిస్తున్నారు మీరు చెప్పండి? ప్రజలు హర్షించడం లేదు. ఒకవేళ తాగుబోతుడు ఆ క్షణానికి తాగాలనే ఉద్దేశంతో రెండు వందలు పెట్టి కొనుక్కున్నా ఇంటికి వెళ్తే పిల్లని జోబి జోబి చూసిన తర్వాత జగన్ జగన్ శాపనార్థాలు పెట్టుకుంటా ఉంది ఈరోజు.
కంటిన్యూ అవుతూనే ఉంది ఇది.
ఇది వాస్తవం, ఎక్కడికి వెళ్ళినా జరుగుతూ ఉంది.
<laughs> ఓకే ఓకే. సో అనాలోచిత నిర్ణయాలు, ఈ మాట తప్పడాలు, ప్రభుత్వ ఆస్తులను తనఖాలు పెట్టడాలు, బెదిరింపులు, ఇవన్నీ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శరాఘాతం బాగా.
శరాఘాతం ఎదురు ఎదురీత లాంటిదండి ఇప్పుడు వాళ్ళు.
ఓకే.
ఒకప్పుడు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆయన వచ్చినప్పుడు ప్రజలందరూ నమ్మారు, ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అప్పుడు అయ్యే అలాగే వాళ్ళ బిడ్డ కూడా చేస్తారని నమ్మారు.
ఓకే.
ఈయన వచ్చిన తర్వాత నుంచి మొట్టమొదట కోల్చడంతో మొదలు పెట్టారు. ఎవరైనా నిర్మాణంతో మొదలు పెడతారు, ఎవరైనా నిర్మాణంతో మొదలు పెడతారు ఏదైనా కానీ మంచి శుభకార్యం చేయాలంటే. ఈయన రావడమే కోల్చడంతో మొదలు పెట్టాడు. ఆ కోల్చిన రోజే ప్రతి ఒక్కరు కొంచెం సెంటిమెంటల్ గా ఆ రోజే అనుకున్నారు, నాలాంటి వాళ్ళందరూ కూడా ఈయనేంటి కూల్చుతున్నాడు ఏంటి అని.
సో
ఈరోజు ఆయనే కూలిపోతున్నాడు.
కూలిపోవడం పక్కా సార్?
ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి, నేను చెప్పడం కాదు, ప్రజలు చెప్పేస్తున్నారు.
అవునా? అదే సార్, ప్రజాక్షేత్రంలోకి మీరు వెళ్తున్నప్పుడు ప్రజా స్పందన ఆ విధంగా ఉంది అంటున్నారు.
అవును అవును.
ఓకే సార్, మీరు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం నల్లేరు మీద నడికే అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఏ ఈక్వేషన్స్ ఆయన కలిసి వచ్చే అవకాశం ఉంది?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నల్లేరు మీద నడక అనేది మాత్రం ప్రచారం అండి.
ఇది కరెక్ట్.
ఇది ప్రచారం అండి ఇది. ఎందుకంటే మహిళ కాబట్టి మహిళని ఇలాంటి ప్రచారాలు ఎక్కువ చేస్తూ ఉంటే, గోబుల్ ప్రచారాలు చేస్తూ ఉంటే ఆవిడ కొంచెం మామూలుగా లేడీస్ కొంచెం ఏంటంటే భయం ఉంటుంది. అలాంటి భయపడుతుందనే ఉద్దేశంతో అవాకులు చవాకులు చాలా విధాలుగా వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. ఎవ్వరికి జంకే వ్యక్తి కాదు ప్రశాంత్ రెడ్డి గారు, చాలా ధైర్యవంతురాలు. ఆవిడ ఏమైతే చేయాలనుకుంటుందో అవన్నీ రేపు ప్రజలకు చేస్తుంది. ఎక్కడికి వెనక అడుగు వేసే ప్రసక్తే లేదు కోవూరు నియోజకవర్గంలో. ఆంధ్ర రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గాన్ని ఒక మంచి నియోజకవర్గంగా రేపు తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది.
ఓకే సార్, ప్రశాంత్ రెడ్డి గారిని కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ విపిఆర్ సార్ గారి గురించి, వీరిద్దరి గురించి నల్లపరెడ్డి సోదరులు వరుస పెట్టి పెట్టిన ప్రెస్ మీట్ల పై మీ స్పందన ఏంటి?
ఏమండి, ఎవరైనా కానీ ఒక కొత్త వ్యక్తుల మీద కొత్తగా రాజకీయాల్లో, ఆయన రాజకీయాల్లో ఉన్నారు, ఆరు సంవత్సరాలుగా రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా ఆయన గురించి ఒక్క మాట మాట్లాడారు ఈ ఆరు సంవత్సరాల్లో?
లేదు.
మీరు చెప్పండి.